ఇవాళ మీ అమ్మ మీ నాన్నతో ఎందుకు మాట్లాడుతున్నావు?
అంటే మాట్లాడొద్దా? ఎందుకు మాట్లాడొద్దు?
మాట్లాడొద్దు కదా. మరి నేను మాట్లాడినప్పుడు మాట్లాడొద్దని చెప్పి ఇప్పుడు ఫోన్లు మొత్తం బంద్ చేయించినావు కదా, నేను మాట్లాడట్లేను కదా, నువ్వు ఎందుకు మాట్లాడతావు?
నా ఇష్టం, నేను మాట్లాడతా గంతే.
నువ్వు మాట్లాడకూడదు కదా.
నువ్వెవరే నాకు చెప్పు, నాకు నువ్వెవరు చెప్పు.
అంటే నేను మొన్న మాట్లాడినప్పుడు నువ్వెందుకు చెప్పినావు మరి? నువ్వెవరని చెప్పినావు నాకు? మనకి మనకేం అవసరం అని అక్కడ నాకు మాట్లాడతావు?
ఇప్పుడు ఏమంటావు? ఇప్పుడు ఏమంటావు? ఇప్పుడు ఏమంటావు?
ఆహా, మనకి మనకేం అవసరం?
నా ఇష్టం, నా నా ఇష్టం, నేను అట్లనే మాట్లాడతా.
నీ ఇష్టం ఇప్పుడు తలది. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేనైతే ఈరోజు అయితే ఒక ఫ్రాంక్ వీడియో చేయబోతున్నా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అదేంటిదంటే మొన్న మా అమ్మతోనైతే ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు మా బావ నా మీద ఫ్రాంక్ వీడియో చేసిండు కదా. ఇప్పుడైతే వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ నాన్నతోనైతే ఇంట్లో మాట్లాడుతున్నారు. వాళ్ళ మీద మా బావ మీద అయితే ఫ్రాంక్ వీడియో చేస్తున్నా. అయితే వాళ్ళ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే కూర్చొని మాట్లాడుతున్నాడు. చూస్తున్నారు కదా, మా అత్తమ్మ వాళ్ళు కూర్చున్నారు.
ఉదయం రాత్రి
మా బావ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు కదా. ఇప్పుడైతే పిలుస్తా, పిలిచి అడుగుతా, అయితే ఎలా రియాక్ట్ రియాక్ట్ అవుతాడో అయితే మనం చూద్దాం, ఓకేనా? ఇప్పుడైతే మా బావకు పిలుస్తా, ఓకేనా? బావా బావా ఓ బావా, మా బావ అయితే వస్తున్నాడు. ఇగో ఈ బట్టల కింద అయితే నేనైతే కెమెరా పెడతానా. బావా
ఏంటిదే
ఒకసారి పిలిచినప్పుడు రావా?
ఏంటిదంట? ఏం పని చేస్తున్నావు
రా, ఏం పని లేదు, కూర్చొని మాట్లాడుకుందాం రా, కూర్చొని మాట్లాడుకుందాం రా. మొన్న మా అమ్మతో నేను ఫోన్లో మాట్లాడుతుంటేమో ఎందుకు మాట్లాడుతున్నావు అని నన్ను కొట్టినావు. ఇవాళ మీ అమ్మ మీ నాన్నతో ఎందుకు మాట్లాడుతున్నావు?
అంటే మాట్లాడొద్దా? ఎందుకు మాట్లాడు?
మాట్లాడొద్దు కదా. మరి నేను మాట్లాడినప్పుడు మాట్లాడొద్దని చెప్పి ఇప్పుడు ఫోన్లు మొత్తం బంద్ చేయించినావు కదా, నేను మాట్లాడట్లేను కదా, నువ్వు ఎందుకు మాట్లాడతావు?
నేను ఎప్పుడు చెప్పినా నీకు?
నువ్వు చెప్పలేదా? నువ్వు చెప్పలేదా?
ఏయ్
నువ్వు చెప్పినావు, అందుకనే ఫోన్లో కూడా మాట్లాడకుండా ఉంటాను నేను.
ఏంది నువ్వు?
మరి నువ్వు ఇవ్వాల పోయి ఎందుకు మాట్లాడుతున్నావు మీ అమ్మ నాన్నలతో?
మాట్లాడ అమ్మ నాన్నతోటి మాట్లాడకుంటే ఏం మాట్లాడతారు?
మరి మేము మాట్లాడినప్పుడు అట్లా అంటే నువ్వు ఎట్లా ఎట్లా అన్నావు నాకు?
ఏమన్నా?
ఏమన్నా గుర్తు తెచ్చుకో.
నేనేమన్నా నువ్వు మాట్లాడుకున్నప్పుడు నేనేమన్నా నీ తిట్టినా?
ఆహా కొట్టలేదు, ఆహా కొట్టలేదు,
అదేదో ఫ్రాంక్ చేసిన అంతేగాని నువ్వు
ప్రాంక్ చేసినావా? ఆహా, ఇప్పుడు మీ వాళ్ళతో నువ్వెందుకు మాట్లాడినావు చెప్పు నాకు.
నా ఇష్టం, నేను మాట్లాడతా అంతే.
నువ్వు మాట్లాడకూడదు కదా.
నువ్వెవరే నాకు చెప్ప, నాకు నువ్వెవరు చెప్పు.
అంటే నేను మొన్న మాట్లాడినప్పుడు నువ్వెందుకు చెప్పినావు మరి? నువ్వెవరని చెప్పినావు నాకు? అవును,
అంటే రోజు ప్రతిరోజు మాట్లాడతారా?
మరి నువ్వు ఇప్పుడు రోజు ప్రతిరోజు అక్కడ కూర్చొని మాట్లాడకూడదా?
అంటే వాళ్ళ దగ్గర ఉన్నారు కాబట్టి మాట్లాడినాము, దూరం ఉంటే మాట్లాడతావా?
మరి మేము మేము దూరం ఉన్నాం కాబట్టి ఫోన్లో మాట్లాడినాం, తప్పేముంది?
సరే, పది రోజులకో ఇరవై రోజులు నెల రోజుల తర్వాత మాట్లా అట్లా మాట్లాడాలని చెప్పినా నీకు. కానీ రోజు మాట్లాడాలి, రోజు ఫోన్ చేసుకోవాలని చెప్పలే.
మరి సరే సరే, అదే అదే విషయం కాదు కాదు కానీ అదే విషయం నువ్వు కూడా మీ వాళ్ళ దగ్గర ఉన్నారని చీటికి మాటికి ఊకే మీ వాళ్ళ దగ్గర పోయి మాట్లాడవద్దు.
నువ్వు అప్పుడు చెప్పినా నువ్వు ఇప్పుడు నాకు చెప్తున్నావా?
మరి ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు కూడా పది రోజులకు ఇరవై రోజులకు ఒకసారి పోయి మాట్లాడాలి. నీ ఇల్లు నీ సంసారం నీకు అయినప్పుడు నువ్వు పోయి మాట్లాడవద్దు కదా,
అరే మేము దగ్గరున్నామే, దగ్గరున్నాం కాబట్టి మాట్లాడుకుంటాం, అది కామన్.
అట్లుండదు కదా.
ఎందుకుండదు?
ఆహా అబ్బా, మీకేమో ఇలా మీకేమో ఇలా ఉంటది, నాకేమో అలాగుంటది, మీకేమో ఇలా ఉంటది, నాకేమో అలాగుంటది.
మాట్లాడు, నీకు ఎవడొద్దు అన్నాడు, మాట్లాడుకు. ఎవరితో మాట్లాడొద్దు అన్న నీకు? మీ అమ్మ నాన్నతోటి మాట్లాడు, మీ తమ్మునితోటి మాట్లాడు, మీ చెల్లితోటి మాట్లాడు, మీ బాబుతోటి మాట్లాడు, మీ ముసలవ్వతోటి మాట్లాడు. మీ
గుద్దు గుద్ది చంపుతున్నావు తాత, నాకు ఇట్లా ఫోన్లో మాట్లాడనిత్తలేదు అని చెప్తే నీకు ఒక్క గుద్దుకే
గుద్దుకే నేను ఒక గుద్దు గుద్దుతే బొక్కలు వెళ్తాయి, అప్పుడేం లాభం?
అంతే కాదు. కానీ నువ్వు ఎందుకు మాట్లాడడానికి పోయినావు అది చెప్పు ఫస్ట్.
ఏ నా ఇష్టం.
ఏం మాట్లాడుతున్నావు అక్కడ? ఎందుకు మాట్లాడతావు వాళ్ళతోని? వాళ్ళతోని మనకేం అవసరం అది చెప్పు నాకు ఫస్ట్.
ఎందుకు మాట ఏం అవసరం అంటావేంది? అమ్మ నాన్నలు వాళ్ళు
అవును, అమ్మ నాన్నలా? అమ్మ నాన్నలు అయితే ఏంది, ఇరవై రోజులకు ముప్పై రోజులకు నెలకు రెండు నెలలకు పోయి మాట్లాడాలి.
ఎందుకు
ఎందుకంటే మేము మాట్లాడుకోవట్లేము ఇక రెండు నెలలకు మూడు నెలలకు. నువ్వు కూడా అట్లానే మాట్లాడాలి. దగ్గర ఉన్నారని చిటి వాటి పోయి మాట్లాడుకొని అమ్మ నాన్నలే అంటే అమ్మ నాన్నలే అంటే మీకే ఉన్నారు అమ్మ నాన్న, మాకు లేరా?
నీకు ఎవరు వద్దన్నారని మరి? ఎవరు వద్దన్నారు?
నువ్వే వద్దని చెప్పినావు, నువ్వు వద్దని చెప్పి మరీ గొడవడ్డావు నాతో.
నేను
ముళ్ళ ఒడిలో బతుకే పతనమా.
నువ్వు ఎందుకు మాట్లాడతావు? ఏం అవసరం వాళ్ళతో మనకు మాట్లాడడానికి? నీ సంసారం ఏదో నువ్వు చూసుకోవాలి.
అవసరమే అదంతా కాదు కానీ ఏంది నీ సంగతి చెప్పు, నాకు అర్థమవుతలేదు.
ఆహా, నువ్వు ఎందుకు మాట్లాడడానికి పోయినావు అది ఒక్కటే చెప్పు నాకు. అదంతా కాదు, మంచి మర్యాదగా అడిగినా నువ్వు ఎందుకు పోయి అక్కడ మాట్లాడుతున్నావు?
మా అమ్మతోటి మా నాన్నతోటి నేను మాట్లాడతా, ఎనీ టైం మాట్లాడతా.
నువ్వైతే ఎన్ని టైం మాట్లాడవచ్చు కానీ మేము మాట్లాడవచ్చు కానీ మేమైతే ఫోన్లో అయితే ఒక పూట రెండు పూటలు మాట్లాడితేమో ఎందుకు మాట్లాడుతున్నావు, నీ ఫోన్లో ఎందుకు బ్యాలెన్స్ ఎవరు వేపిస్తారు అంటున్నావు. నీ నోటికి తాళం ఎవరు వేస్తారు? మరి నేనే వేస్తా. ఇప్పుడు నువ్వు మాట్లాడకూడదు, మాట్లాడొద్దు.
ఎందుకు మాట్లాడొద్దు? మరి నేను ఫోన్లో మాట్లాడిందా? నేను పోయి ఇంటికి పోయి మాట్లాడు, నువ్వు నువ్వు పోయి మాట్లాడు
అదే నువ్వు కూడా నువ్వు కూడా ఇంటికి పోయి మాట్లాడకూడదు. నువ్వు దగ్గరున్న దగ్గరున్నారని నువ్వు ఊకే పోయి మాట్లాడతావు.
అంటే నువ్వేందే అంటే మాకు మాకు దూరం చేస్తావా నీ ప్లాను?
దూరం లేదేం లేదు, ఉన్న మాటే అంటానా, ఉన్న మాటే అంటానా.
ఏంటిది అంటే తండ్రి కొడుకులను అందరినీ ఏరు చేయాలనే కదా నీ ప్లాను.
ఆ మరి నువ్వు కూడా అప్పుడు ఆ రోజు వేరు చేయాలనే కదా నువ్వు మాట్లాడింది.
ఎప్పుడు?
ఆ రోజు గుర్తు తెచ్చుకో.
ఆ రోజు నేనెందుకు చెప్పినా?
నువ్వేం చెప్పినావు? నువ్వు కూడా మాకు
అదేదో ఓన్లీ ఫ్రాంక్ వీడియో చేసిన అది అంతే. ఫ్రాంక్
ఎందుకు ఫ్రాంక్ వీడియో చేస్తావు? ఫ్రాంక్ వీడియో చేయక ముందు కూడా అట్లనే అంటావు నువ్వు.
నేనా అన్నాను?
అవును, ఆ ఉంది.
ప్రూఫ్ ఉందా నీకు? ఏ చూపెట్టు.
నీకు చూపెట్టాలా? నీకు తెలియదా ప్రూఫ్ ఉందో లేదో?
నేను మర్చిపోయినా. ఇప్పుడు ఏమంటావు?
మనకి మనకి ఏం అవసరం అని అక్కడ మాకు పోయి మాట్లాడతావు?
అదే ఇప్పుడు ఏమంటావు? ఇప్పుడు ఏమంటావు?
ఆహా, మనకి మనకి ఏం అవసరం?
నా ఇష్టం, నా నా ఇష్టం, నేను అట్లనే మాట్లాడతా.
నీ ఇష్టం ఇప్పుడు చల్లదు. నువ్వు ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయాను, వాళ్ళు వేపిస్తున్నారా ఇదని అన్నావు కదా. మరి నువ్వు కూడా నువ్వు అక్కడ వాళ్ళ ఇంటికాడ పోయి మాట్లాడకూడదు. నీ నోటికి తాళం వేస్తా.
నోటికి తాళం వేస్తావా?
అవును,
ఈ గమ్మత్ ముచ్చట ఉన్నది
గమ్మత్ ముచ్చటండి అంటే అనుకుంటా నవ్వుతాను. నేను చెప్పేదేమో నవ్వులాట అనిపిస్తాను నీకు. నీ ఇల్లు సంసారం నీకు అయిన తర్వాత నీకు నీదేందో వాళ్ళు ఇచ్చిర్రు, నీకు అయిపోయింది, నీ సంసారం నువ్వు నడిపించుకోవాలి. వాళ్ళ దగ్గర మనకేం అవసరం అని మనం పోతాం?
ఎందుకు?
పోవద్దు.
వాళ్ళు ఇచ్చిన భూములు ఆస్తులు పాస్తులు అన్నీ మనకు కావాలి, కానీ వాళ్ళతోటి మాట్లాడు వచ్చిందా నీకు? ఇక
ఇక వాళ్ళు మా మా అమ్మ వాళ్ళు ఇచ్చిన కట్నం బంగారం అన్ని కావాలి. కానీ ఇక నేను నేనైతే నేనైతే వాళ్ళతో మాట్లాడొద్దు.
ఎంత ఇచ్చిర్రు చెప్పు. అదే అదే ఎంత ఇచ్చిర్రు మీ? అరే ఎంత ఇచ్చిర్రే? ఎంత ఇచ్చిర్రు?
వాళ్ళ పిల్ల కావాలి, వాళ్ళ బంగారం కావాలి, వాళ్ళ కట్నాలు కావాలి, వాళ్ళు కొనిచ్చిన బండి కావాలి. ఇంకా నాకు చైన్ పెట్టలేదు, బండి కొనియలేదు అని చెప్పుడు కావాలి. ఇంకేమో మాట్లాడొద్దు మేము.
మాట్లాడాలే, మాట్లాడు. పొద్దుగాల చేస్తే సాయంత్రం వరకు మత అదే ముచ్చట్లే. ఇక ఏం మాట్లాడతావు అంటే వాళ్ళకి వాళ్ళకు నాకేం పని లేదు అనుకుంటున్నావా?
నువ్వు కూడా నువ్వు కూడా పొద్దున ఎప్పుడు పోయినావు? ఆహా ఆహా కాదు, ఏహే కాదు, విను, నువ్వు విను ఒకసారి.
ఏ నువ్వు మళ్ళీ మాట్లాడు, వాళ్ళకు నాకు ఏంది అసలు ఏంది నీ ముచ్చట ఏంది నాకు
ఆహా, నువ్వు ఎందుకు నీ ఆలోచన ఏంది నాకు చెప్పు.
నీకెందుకు చెప్తా నేను?
అంటే ఇప్పుడు ఇల్లు నడిపించేటోళ్ళు మనం ఇద్దరమేనా? వాళ్ళు కూడా మమ్మల్ని ఇంట్లో వచ్చి నడిపిస్తారా?
వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా ఉంటారు, ఉంటారంటే మళ్ళీ అంటావు
ఉండరు అట్లా. బా అట్లా ఉంటారు, వాళ్ళు కూడా ఉంటారు. అంటే మరి ఈ మంచి చెడ్డ అన్ని చూసుకోమని చెప్పు. మరి వాళ్ళు ఎప్పుడు చూసుకుంటారు?
చూసుకుంటారు.
మొన్న పిల్లకు జ్వరం వచ్చిందని చెప్పినప్పుడు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి అత్తమ్మ అంటే వెయ్యి రూపాయలు లేదేం లేదు, ఎక్కడిది వెయ్యి రూపాయలు మీరు తెచ్చేది ఎవరు పెడతారు అంటారు.
మరి వాళ్ళ వాళ్ళ దగ్గర ఎక్కడి వాళ్ళ దగ్గర ఎక్కడి చెప్పు?
వాళ్ళ దగ్గర లేనప్పుడు వాళ్ళు మనకు సాయం చేసినప్పుడు మనం మనం పోయి ఎందుకు మాట్లాడాలి?
వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి నువ్వు ఇస్తున్నావా? మరి నువ్వు నువ్వు ఇస్తున్నావా? నువ్వు ఇస్తున్నావా
మనం పోయి ఎందుకు మాట్లాడాలి? మనకు ఇంత ఆపద వచ్చినప్పుడు ఆదుకొని వాళ్ళతోని మనం ఎందుకు మాట్లాడాలి?
అంటే అంటే మీ వాళ్ళు ఇస్తురా?
అంతే.
మరి మీ వాళ్ళు ఆదుకుంటారా?
ఆ
మీ వాళ్ళు ఇచ్చిర్రా? మరి నువ్వు ఎందుకు మాట్లాడతావు?
నువ్వు చెప్పినప్పటి నుండి నేను మాట్లాడట్లేను కదా, నేను మాట్లాడట్లేను.
నువ్వు అరే
ఇప్పుడు మనం ఎందుకు పోయి మాట్లాడాలి అని నా బాధ.
ఏ నా ఇష్టం, నేను మాట్లాడతా అంతే. నువ్వు ఎక్కువ తక్కువ వరినావు అంటే ఇక నీకు మంచిగా ఉండేది, నేను ముందే చెప్తాను.
నా ఇష్టం లేదు, ఏం లేదు, నువ్వు పోయి అక్కడ మాట్లాడొద్దు,
నువ్వేందే
అస్సలు మాట్లాడొద్దు నువ్వు, అంతే. నువ్వు మాట్లాడడానికి పోతే నేను ఉండను, మా ఇంటికి వెళ్ళిపోతా.
అంటే నీ మీ అమ్మ నాన్న నువ్వు రోజు మాట్లాడొచ్చు, కానీ మేమైతే పోయి మాట్లాడొద్దు. తిన్నావా తాగినావా మేము ఏం అడగొద్దు. నువ్వైనా అడగవు కానీ మేమైనా అడగొద్దా?
అబ్బాయి మేము తిన్నావా తినలేవా అని మేము అడగ అడగనంత ఎడ్డిదానా కాదు నేను. నేను కూడా చూసుకుంటా, నేను కూడా మా తల్లిదండ్రులు నాకు కూడా ఉన్నారు.
ఏం చూసినావు?
నేను చూసుకున్నట్టు ఎవరు చూసుకోరు మీ అమ్మ నాన్నలకు, నేను చూసుకున్నట్టు ఎవరు చూసుకోరు తెలుసా? అంత మంచిగా చూసుకుంటా నేను. అంత మంచిగా చూసుకున్నప్పుడు ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పేది ఇప్పుడు ఏం కాదు.
మరి ఇప్పుడు ఇప్పుడు ఏమైంది నీకు? ఇప్పుడు ఏమైంది నీకు? ఇప్పుడు ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు నేను మాట్లాడినా పోయినా మాట్లాడినా అయితే ఏంది?
మొన్న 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 ఏమో మొన్న ఏమో మనకు ఒక ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లం కి డబ్బులు కావాలని అడిగిన వాళ్ళు ఇచ్చిర్రా? మన ఆపదలో ఉన్నప్పుడు వాళ్ళు ఆదుకోలేదు.
మరి వాళ్ళకు ఉన్నప్పుడు నువ్వు ఇచ్చినావా?
ఆ వాళ్ళకి ఏదైనా వాళ్ళకి ఏదైనా ఆపద వస్తే మనం తీసుకెళ్ళట్లేమా, మనం చూపెట్టలేమా?
వాళ్ళకు ఆపుతున్నావు నువ్వు ఇచ్చినావా? నువ్వు ఇచ్చినావా? నువ్వు ఇచ్చినావా?
అదంటే నేనంటే ఏదో చెత్త కుప్ప చెత్త కుప్పల ఆకు లాంటిది పడితే అయిపోతా. వాళ్ళతోనట డిస్కషన్ చేస్తాడట. డిస్కషన్ ఏం డిస్కషన్ ఏమో మరి.
ఇగో నువ్వు వర్రేకు,
నువ్వు కూడా వర్రకు, నువ్వు కూడా మాట్లాడడానికి పోవద్దు,
నా ఇష్టం, నేను పోతాను, నీకేందే?
పోవద్దు అంటున్నా,
అరే నీ నీకేందా అని చెప్తున్నా నేను, నా ఇష్టం.
పోవద్దు. నా ఇష్టం లేదు, పాడలేదు, పోవద్దు. మన ఒక ఇంట్లో మనం ఇద్దరం ఉన్నాం కాబట్టి ఇద్దరు ఇష్ట ఇష్టాలు ఉండాలి, అంతేకాని నీ ఇష్టం నా ఇష్టం అంటే చల్లదు అక్కడ పని.
ఏంటిది ఏంటిది?
అవును,
ఇంకో నువ్వు ఏదైనా గొడవ పడాలనుకుంటే డైరెక్ట్ గొడవ పడు, కానీ.
నేను డైరెక్ట్ గొడవ పడతా, నేను సాటిపుట్టుగా మా ఏం మాట్లాడా, నేను డైరెక్టే ఉంటా. నీ లెక్క ఏం డైరెక్టర్గా పోయి అమ్మా ఇది చేద్దామా అది చేద్దామా అని వాళ్ళ దగ్గర పోయి నేను గులగను. ఏదైనా ఉంటే డైరెక్ట్, నేను సాఫ్ సీదాగా ఉంటా మనిషి.